ఆయన ఈ పోలీస్ స్టేషన్ కాకపోతే ఆ పోలీస్ స్టేషన్.
మా ప్రోగ్రామ్ ఇస్తే అవన్నా మేము ప్రివెంట్, మేము ప్రోగ్రామ్ ఇవ్వలేదు, మేము ప్రోగ్రామ్ ఇవ్వలేదు.
బెయిల్ తీసుకున్నాం కదా అంతే. మేము బీఆర్ఎస్ వెళ్ళి ప్రోగ్రామ్ చేయలేము, అనౌన్స్ చేయలేదు.
ఎవరి ప్రోగ్రామ్ అది?
మేము ప్రోగ్రామ్ ఇవ్వలేదు. అరే అది బాగలేదన్నా.
ఎవరి ప్రోగ్రామ్ అది? నిరుద్యోగులకి వీళ్ళకి వీళ్ళే ప్రోగ్రామ్ ఇచ్చిరా బీఆర్ఎస్ ఏమన్నా? అంటే రాష్ట్రంలో ఎవడే ప్రోగ్రామ్ ఇచ్చినా బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని పోతారా? ఇక ఏం న్యాయం ఇది?
అసలు రాష్ట్రంలో
ఏం న్యాయం ఇది?
మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి.
ఎవరు మాట్లాడతాను నేను, ఎవరు మాట్లాడాలా?
డీసీపీ గారు మాట్లాడిపోయారు.
మీరు ఎవరికైనా మాట్లాడండి సార్, మేమైతే తీసుకుంటున్నాం.
నేను మాట్లాడతా కదా, మాట్లాడినాక మాట్లాడి కూడా మాట్లాడినారా?
మీరు మాట్లాడండి సార్, మీరు ఎవరితోనైనా మాట్లాడండి.
మేమైతే తీసుకుపోతాను మీరు అంటున్నారు.
ప్రివెంటివ్ అరెస్ట్ అంటే దేనికోసం? ఎవరు ప్రోగ్రామ్ ఇచ్చినా వీళ్ళని తీసుకుపోతారా?
ఎవరు ప్రోగ్రామ్ ఇస్తే ఎందుకు తీసుకుపోతారు?
ఎవరు ఇచ్చారు మరి ప్రోగ్రామ్?
మేము వీళ్ళు పట్టదగిన నేరం చేస్తారని మాకు అనుమానం ఉన్నది కాబట్టి మేము
మీరు అడగండి అండి. ఏం నేరం చెప్తే ఎక్కడ నేరం?
అన్నా సిఐ గారు,
నేరం చేస్తాం మేము, లీడర్ల నేరం
దేని మీద నేరం?
మేము మీకు ఇప్పుడు అరే ఆర్గ్యుమెంట్ కాదన్నా.
చేస్తాం మేము. ఆర్గ్యుమెంట్ కాదన్న,
ఇప్పుడు మంత్రి గారు, మాజీ మంత్రి గారు కూడా ఏమన్నారు, మా మీద ఒకవేళ అనుమానం ఉంటే
దేని మీద నేరము?
మా జిల్లాలో సార్ మంత్రి గారు
మమ్మల్ని అందుకే మా మీద అనుమానం ఉంటే పొద్దుగాల మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకుండా పెట్టుకోండి.
కాదు బాస్, ఇప్పుడు బీఆర్ఎస్ రెండు విషయాలు ఇక్కడ మీరు మాట్లాడదు, మీ ఇన్నే ఉంటాను, నేను ఇన్నే ఉంటాం, మీరు మాట్లాడదు బాస్ కూడా. బీఆర్ఎస్ ఏదైనా ప్రోగ్రామ్ ఇచ్చుంటే మీరు ఏదైనా ప్రివెంటివ్ అరెస్ట్ అనొచ్చు.
బ్రదర్,
ఈ రాష్ట్రంలో ఎవరో ప్రోగ్రామ్ ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు.
మన 4G mic ఉంది ఇక్కడ.
మీకు లేదు ఇంకా అనుమానం ఉన్నదంటే వాళ్ళ ఇంటి దగ్గర ఇద్దరు మనుషులు పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో ఉంచండి, వాళ్ళకి ఏమి ఇబ్బంది కాదు. అప్పుడు మరి మాట్లాడండి, మీరు ఇంటికాడ పెట్టుర్రి,
ఇక్కడ పెట్టండి, పట్టుకపోవడం ఎందుకే అట్లా?
సర్పంచులు బిల్లు కోసం ధర్నా మళ్ళీ తీసుకుపోతారు అన్న వీళ్ళు.
అరే గట్ల ఎందుకన్నా?
ఇంటికాడ పెట్టండి.
ఇట్లున్న పరిస్థితి వీళ్ళది.
తెలుసా అన్న, మీకు తెలుసు కాబట్టి మేము తెలుసుకో, మేము ఎందుకు వస్తాం, మాకు
తెలుసు మరి ఎందుకని
ఈ రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్?
సంబంధం
రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్? హౌస్ అరెస్ట్ చేసుకో, హౌస్ అరెస్ట్ చేసుకో.
ఇబ్బంది పెట్టారు.
మేము ప్రోగ్రామ్ లేదు తీసుకెళ్ళలేదు.
ప్రివెంటివ్ అరెస్ట్ ఎందుకు? పిఎస్ తీసుకపోయినాక ఎట్లా అది?
బిఎస్ తీసుకపోయినాక మీకు మీరు ఎక్కడికి వస్తారు? మీరు మీరు ఇక్కడ బయటనే వదిలిపెడతలేరు.
నేను కోఆపరేటే చేస్తున్నా, నేను కూడా మిమ్మల్ని ఏం అడుగుతున్నా, ఒకసారి మీ బాస్ మాట్లాడండి. ఇట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు, ఏం చేయాలనండి. మీ ఇష్టం, మీ డిసిషన్ మీ ఇష్టం. మళ్ళా ఒకసారి నా ముందు మాట్లాడు, నా ముందు మాట్లాడండి. దాంట్లో పోయేది ఏమున్నది? ఈ పక్కకు రండి, పక్కకు వచ్చి మాట్లాడండి ఒకసారి.
మినిస్టర్ ఎమ్మెల్యే గారు మా చెప్పిన అడిగినప్పుడు మాట్లాడాలి కానీ
హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోవడా?
ఎమ్మెల్యే గారు మేము
ఇప్పుడు హాస్పిటల్ కాడికి వచ్చినాం,
హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోతారు.
సార్ దగ్గర చూడటానికి వచ్చి కూడా తీసుకుపోయారు కాదు, మా సార్ దగ్గర కూడా మేము ఉండద్దా?
కేసీఆర్ గారు అంటారు డైరెక్ట్
మరి ఎందుకు తీసుకుపోతున్నాం ఇప్పుడు మరి మమ్మల్ని? అవును, రేపు ఏం ఖాళీ, మేమేం ఖాళీ చేయలేదు, పర్సనల్గా మేము మాట్లాడుతుంటే ఖాళీ చేయలేదు.
మేము కాల్ ఇస్తే 100% తీసుకపోండి, మేము ఒప్పుకుంటాం, యాక్సెప్ట్ చేస్తాం.
సిఏ గారు ఒకసారి మాట్లాడండి మీరు. సిఏ గారు ఒకసారి మాట్లాడు, ఈ పక్కకు వచ్చి మాట్లాడు, ఎందుకు రోడ్డు మీద పట్టుకొని
నిరుద్యోగులు చేసుకుంటే కూడా మేమే బాధ్యులమా?
మాట్లాడండి ఏసీ గారు
పక్కకు వచ్చి మాట్లాడు.
మాట్లాడండి, ఏసీ గారు వచ్చారు, మాట్లాడండి.
ఫోన్ చేయమంటున్నారు. ఏమైంది ఏసీపీ గారు? ఎవరు కాదు, ఎవరిది ఎవరు కాల్కి ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు ఇట్లా? మీరే బదనాం అవుతున్నారు, మీ గవర్నమెంటే బదనాం అవుతున్నారు, మీరే బదనాం అవుతున్నారు.
మేము ప్రోగ్రామ్ ఇస్తే మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి, మేము దానికి యాక్సెప్ట్.
ఎవరో నిరుద్యోగులు బీఆర్ఎస్ అధ్యక్షుడిని ఎందుకు అరెస్ట్ చేయాలి?
మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని యాక్సెప్ట్ గా అరెస్ట్ చేయండి.
ఏసీపీ గారు మీకు కావాలిస్తే ఇంటి దగ్గర అయితే మనుషులు పెట్టి పాపం నిన్ననే పోయొచ్చు, నిన్న మొన్ననే పోయొచ్చు, ఇక రోజు తీసుకుపోతారా పాపం?
మేము ప్రోగ్రామ్ ఇవ్వలేదు,
ప్రోగ్రామ్ ఏమైనా ఉందా?
మాకు సంబంధం లేదు.
ఆ వీళ్ళది కాదు, వీళ్ళది ఏం లేదు, నిరుద్యోగుల ప్రోగ్రామ్.
అన్న నమస్తే. అన్న నమస్తే. వీళ్ళకు దానికి సంబంధమే లేదు.
మేము సారిలా
మీరు పోవన్న కోరు వాళ్ళు ₹1,00,000 ఇచ్చి కోరు కోరికి కోరు దానికి శుద్ధ అది
మీరు పోతారని చెప్పేసి మేము మేము పోతాం అనుకున్న అనుమానం
ఇప్పుడు ఎందుకు ఈ టైంలో
అన్న
ఉంటే మా ఇంటికాడ కానిస్టేబుల్ పెట్టండి.
లేదు కానిస్టేబుల్ పెట్టండి.
అన్న ఇస్తాం అన్నట్టే ఇస్తాం.
100 ఇప్పుడే ఉన్నది, మీరు నమ్మండి ఇక.
ఇంటి దగ్గర కానిస్టేబుల్ పెట్టుకోండి,
రిటర్న్ గా పెట్టండి.
ఎటు పోవన్నా
ఇప్పుడు పంపించండి.
నేను ఒకసారి మాట్లాడండి.
మాట్లాడు మాట్లాడు
మేము ప్రోగ్రామ్ ఇస్తే 100% మీరు అన్నట్టు మమ్మల్ని అరెస్ట్ చేసుకుని ముందస్తు తీసుకొని మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం.
మాట్లాడు మాట్లాడు.
అది నిరుద్యోగులు ఇచ్చారు,
ఏ రోజు మొన్న తీసుకపోయారు, నిన్న తీసుకపోయారు, రోజు ఇదే ఎట్లా ఇది?
కనీసం మీ ఇళ్లలో ఉండనట్టే.
బిలీవ్ అన్న, బిలీవ్ చేయండి. పోడు, దానికి సంబంధమే లేదు చెప్తున్నా నేను.
హైకోర్టు అడ్వకేట్ ఉన్నాడు, మీకు కావాలంటే
ఇప్పుడు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు, మాకు సంబంధం లేదు అంటే నిరుద్యోగులు చేసుకుంటే మేమేనా?
సార్ తెలుసా నాకేం తెలియదు సార్.
బీఆర్ఎస్ కాల్ కాదు అది,
రాష్ట్రంలో లక్షల
కాదు
నిరుద్యోగుల కాలు. వీళ్ళని ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్?
వాళ్ళు ఎట్లా లేదు సార్, లేదు దానికి
బీఆర్ఎస్ నిరుద్యోగులు వేరు, బీఆర్ఎస్ వేరు. బీఆర్ఎస్ అంటే మా స్టేట్ స్టూడెంట్ వింగ్, మా పార్టీ స్టూడెంట్ వింగ్. రేపు కాల్ ఇచ్చింది మా పార్టీ స్టూడెంట్ వింగ్ కాదు, రేపు కాల్ ఇచ్చింది నిరుద్యోగుల సంఘం వేరు. అది
నిరుద్యోగుల వాళ్ళు కాదు, అశోక్ నగర్ వాళ్ళు ఇచ్చిండ్రు, దీనికి సంబంధం లేదు, బీఆర్ఎస్ సంబంధమే లేదు.
అశోక్ నగర్ నుండి పిల్లలు వాళ్ళు అశోక్ నగర్ ఉండే పిల్లలు స్కూల్, అశోక్ నగర్ ఉండే పిల్లలు స్కూల్ మాట్లాడండి సార్.
లక్షల మంది చేస్తారు నిరుద్యోగులు, అందరికి మనం మాత్రం
లేలే అశోక్ నగర్ వాళ్ళు ఇచ్చిండ్రు అది.
ఇప్పుడే అర్ధ గంట క్రితం వచ్చారు మీరు హాస్పిటల్ తీసుకుపోవడం
ప్రశాంత్ రెడ్డి
మేము అనుకుంటే వాళ్ళు వచ్చినాక మళ్ళీ వచ్చారు మాకు జిల్లా అధ్యక్షులు వాళ్ళు. ఎందుకంటే మా పిల్లలను కూడా కావాలి సోకినట్టు ఇప్పుడే మాట్లాడమన్నాను. ఎస్ఆర్హెచ్ హాస్పిటల్లో యూనివర్సిటీ కాడ సంబంధం ఉంటే వాస్తవానికి మేము కూడా కోఆపరేట్ చేస్తామన్నా, అట్లేముండదు, కోఆపరేట్ చేస్తాం.
నిజంగా మేము మా పార్టీ చేసిందంటే నిజంగా చేస్తుందని
మళ్ళీ మేము ఒకవేళ ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు కావాలో మీరు కూడా చేస్తారు, ప్రివెంట్ చేస్తారు, మేము కూడా సహకరిస్తాం. దాంట్లో ఓకే.
తెలుసు కానీ అదే అందుకోసం మాట్లాడమంటున్నాను. మిమ్మల్ని ఏమంటున్నాను నేను?
మాట్లాడుతున్నారు.
బాస్ తోటి మాట్లాడు, అవసరం తోటి మాట్లాడు.
అది ఇచ్చిందేమో మన అశోక్ నగర్ లో ఉంటారు కదా సార్ వాళ్ళు, ఆ పిల్లలు
అశోక్ నగర్ పిల్లలు స్కూల్ అది
వాళ్ళు నిరుద్యోగులు, వాళ్ళు సరే వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళు ఏంటి మరి గవర్నమెంట్ ఉద్యోగాలు వేస్తే ఇవన్నీ బాధలే ఉండవు కదా చెప్పినట్టు.
ఇచ్చిండ్రు, మా వాళ్ళు ఇచ్చిండ్రు.
2 లక్షలు నోటిఫికేషన్ ఇస్తే అయిపోతుంది.
అంతే కదా, ఎందుకే చెప్పిన మాట ప్రకారం ఉద్యోగాలు
2 లక్షలు నోటిఫికేషన్ ఇస్తాను, ఇస్తే పంచాయతీ ఉండదు ఇదంతా.
ఏంటి ఎందుకు ఉండవు, ఉండయా?
ఈయన సెల్ ఫోన్ ట్రాక్ చేస్తున్నారు ఎట్లా మొత్తంకే? ఏడుంటే ఆడికి వచ్చిందంటే అదే అన్నట్టు కదా, అంతే అన్నట్టు కదా.
అంతే అంతే
నీకు ఎట్లా తెలుసా? లేకపోతే కంప్లీట్ 24 hours ట్రాకేనా ఢిల్లీ నువ్వు?
బండి
అంతే.
వెనకనే ఉన్నాం.
రండి రండి.
ఉందా
హలో.
హలో హలో, అన్న పేరు ఏం పేరు? ఈ అన్న పేరు ఆయన లేదు, ఈయన భువనగిరి ఈయన.
నీకు లేడా శ్రీను? ఏం బాలు?
ఆల్రెడీ తార్నాకు పోయి సీఐ గారు మాట్లాడారు, చెప్పిన మాకు ప్రోగ్రామ్ సంబంధం లేదన్నా, తార్నా కూడా మన పిల్లలు తీసుకుంటే సరే అన్న బాగుండదు అన్న అని చెప్పి బయటకు రాగానే కూడా ఫోన్ చేస్తాను.
అన్నా.
ఇవాళ బయట వాళ్ళు.